నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ మరీ ముఖ్యంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ దేశవ్యాప్తంగా ముందుకు కదులుతుంది. ఇప్పటికే మేనిఫెస్టో దేశవ్యాప్తంగా విడుదల చేసింది. మరోవైపు సౌత్ని కొంత కొంత సక్సెస్ఫుల్ మోడల్గా చూపిస్తూ జాతీయ స్థాయిలో ఇప్పటికే ఇక్కడ గ్యారంటీలు కొంత ప్రజలకు చెప్పటం, మరోవైపు ఆ హామీలు అమలు చేసేటువంటి విధానంతో ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు ఏదైతే చెప్పామో అది చేస్తూ కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. ఓవైపు కర్ణాటక కానీ మరోవైపు తెలంగాణలో కానీ ఇట్లా అక్కడ ఐదు గ్యారంటీలు, ఇక్కడ ఆరు గ్యారంటీలు, ఇట్లా గ్యారంటీలు ప్రకటించి గ్యారంటీలు అమలు పరుస్తున్నటువంటి సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ గణనీయంగా మేనిఫెస్టోలో న్యాయపత్రను కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. ఆ న్యాయపత్రంలో అనేక అంశాలు ఇవాళ జోడిస్తూ క్రోడీకరిస్తూ చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు అనేక వర్గాల ప్రజలకు, ఒకవైపు యువకులకు, మహిళలకు, కార్మికులకు, ఇట్లా అనేక వర్గాల ప్రజలకు కూడా పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ పేరుతో ప్రధానంగా ఇవాళ గ్యారంటీలు ప్రజల ముందు ఉంచినటువంటి తరుణంలో మరి అధికారంలోకి వస్తే పూర్తి స్థాయిలో ఎన్నికల సందర్భంగా చట్టాలను కూడా సవరిస్తామని, అనేక ఇప్పటికే వివాదాస్పదంగా ఉన్నటువంటి అనేక చట్టాలను కూడా కొంత అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కూడా చట్టాలను సవరిస్తామంటోంది కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవీఎంల ద్వారా ఓటింగ్ జరుగుతుందని, అయితే ఎలక్ట్రానిక్ ఓట్ల లెక్కింపును వీవీప్యాట్ స్లిప్పులతోనే సరిపోల్స్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రం అంటే సామర్థ్యం కానీ, బ్యాలెట్ పేపర్ పారదర్శకత ఇవన్నీ మేళవించి ఎన్నికల చట్టాలను కూడా సవరిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ సంచలనానికి తెరలేపింది. సో ఇక ఈవీఎం ద్వారానే ఓటింగ్ జరుగుతుందని, అయితే మాత్రం ఈవీఎం చూపే ఓట్ల సంఖ్యను ఓటర్ల వీవీప్యాట్ యూనిట్లలో స్లిప్పులతో సరిపోల్స్తూనే ఇవాళ కౌంటింగ్ చేసే ప్రక్రియ ఉంటుందంటూ కూడా వెల్లడించింది. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ అనేక చట్టాల్లో ఏ ఏ చట్టాల్లో మార్పులు తీసుకొస్తామంటూ కూడా ఇవాళ మేనిఫెస్టోలో చేర్చినటువంటి పరిస్థితి. సో ఇక జమిలీ ఎన్నికలకు వ్యతిరేకమంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో చెప్తుంది. సో దీంతో ఇవాళ రాష్ట్రాల అసెంబ్లీలకు, లోక్సభకు ఒకేసారి ఎన్నికలు జరిపే వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా ఆలోచనకు తాము వ్యతిరేకమంటూ కాంగ్రెస్ పార్టీ తేల్చి చెప్పింది. జమిలీ ఎన్నికలు పార్లమెంట్ ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు వ్యతిరేకమని స్పష్టం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక రాజ్యాంగం, పార్లమెంటరీ ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు అనుగుణంగానే లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరగాలో అప్పుడు నిర్వహిస్తామంటూ కూడా హామీ ఇస్తోంది. మరోవైపు ఫిరాయింపులకు సంబంధించినటువంటి వ్యతిరేక చట్టం మీద కూడా ఒక హామీ ఇస్తోంది. ఒక పార్టీ నుంచి ఎంపీలుగా లేకుంటే ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఎన్నికైనా వారు వేరే పార్టీలో చేరే సమయంలో ఎమ్మెల్యే సభ్యత్వానికి ఆటోమేటిక్గా రద్దు అయ్యేలా కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో న్యాయపత్రంలో తెలుపుతోంది. ఇందుకు గాను రాజ్యాంగంలో పదో షెడ్యూల్ని సవరిస్తామంటూ కూడా తెలిపింది. రాజ్యాంగ పరిరక్షణ నినాదంతోనే ఆహారం, దుస్తులు, ప్రేమించి పెళ్లి చేసుకోవడం, భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా కూడా పర్యటించడం, నివసించడం వంటి వ్యక్తిగత ఎంపికల్లో జోక్యం చేసుకోబోమంటూ కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తమ హామీ న్యాయపత్రంలో చెబుతూ ఉంది. సో ఇక తమ అధికారంలోకి వస్తే వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే అన్ని చట్టాలు, నిబంధనలు రద్దు చేస్తామంటూ కూడా పార్టీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ చెబుతోంది. ఏడాదికి వంద రోజులు పార్లమెంట్ సమావేశాలు కూడా నిర్వహిస్తామంటూ కూడా కొంత చెప్తోంది. ఎందుకంటే పార్లమెంట్ ఉభయ సభలు ఏడాదిలో వంద రోజులు సమావేశం అవుతాయని, గతంలో ఉన్నటువంటి పార్లమెంటు కేవలం గొప్ప సాంప్రదాయాలను పునరుద్ధరిస్తామంటూ కూడా చిత్తశుద్ధితో పాటిస్తామంటూ కూడా ఇవాళ హామీ ఇస్తున్నారు. ప్రతి సభలో ప్రతిపక్షాలు సూచించినటువంటి అజెండాతోటే ఆ పైనే చర్చించేందుకు వారం రోజుల్లో ఒక రోజు కేటాయిస్తామంటూ కూడా ఇవాళ ప్రతిపక్షాలు పెద్దపీట వేస్తూ హామీ ఇస్తున్నారు. సో ఇక ఉభయ సభల ప్రిసీడింగ్ అధికారులు ఏ రాజకీయ పార్టీతోనైనా సంబంధాలు తెంచుకోవాలని, కొంత తటస్థంగా ఉండాలంటూ కూడా నిబంధనలు పాటిస్తూనే తాము హామీ ఇస్తున్నట్టు కూడా కాంగ్రెస్ చెప్తోంది. ఇక రాజ్యాంగ సంస్థల స్వయం ప్రతిపత్తి భారత ఎన్నికల కమిషన్ అయినా లేకుంటే కేంద్ర సమాచార కమిషన్, మానవ హక్కుల కమిషన్, అట్లాగే control and auditor general CAG సంబంధించినటువంటి ఇట్లాంటి అనేక అంశాలు, ఎస్టీ ఎస్టీ మైనారిటీ ఓబీసీ కమిషన్లు, ఇతర రాజ్యాంగ సంస్థలన్నీ కూడా నియంత్ర కొంత స్వయం ప్రతిపత్తిని బలోపేతం చేస్తాము వాళ్ళన్నింటికి కూడా అంటూ కూడా హామీ ఇస్తారు. మరోవైపు ప్రణాళికా సంఘాన్ని పునరుద్ధరిస్తామని మరియు నవ సంకల్ప ఆర్థిక విధానం యొక్క అవసరాలను తీర్చడానికి మధ్య మరియు దీర్ఘకాలిక దృక్పథ ప్రణాళికలు రూపొందించడంలో సహాయ దాని పాత్ర కూడా దానికి ఉంటుందని ఆ బాధ్యతలు నిర్వహిస్తామంటూ కూడా పార్టీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రజల ముందు వాగ్దానం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లా చట్టాలన్నింటినీ కూడా కొంత వ్యతిరేకిస్తూ కొన్ని చట్టాల్లో సవరణలు చేస్తూ ఇట్లాంటి సంచలన అంశాలు ఇవాళ మేనిఫెస్టోలో పొందుపరిచినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ప్రజలకు ఏ విధంగా దీన్ని రిసీవ్ చేసుకుంటారు, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంత మేర లబ్ధి జరుగుతుందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.